బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని బెజవాడ బుజ్జమ్మ బాలికోన్నత పాఠశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు ఎంపికయ్యారు. అండర్ 17 హ్యాండ్ బాల్ క్రీడల్లో 10వ తరగతి చదువుతున్న లహరి, అండర్ 17 నెట్ బాల్ 9వ తరగతి చదువుతున్న మోక్షిత, అండర్ 14 నెట్ బాల్ 9వ తరగతి చదువుతున్న సాహితీ, గీతిక ఎంపికయ్యారు. ఈ మేరకు ప్రధానోపాధ్యాయురాలు సుజాత విద్యార్థులను అభినందించారు. అనంతరం పీఈటీ ఉపాధ్యాయురాలు ప్రవీణ చిన్నాన చంద్రహాసవర్మ వర్ధంతి సందర్భంగా 20 మంది విద్యార్థులకు క్రీడా దుస్తులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి 2 రత్నం పాల్గొని విద్యార్థులకు దుస్తులను అందజేశారు. అనంతరం ప్రధానోపాధ్యాయురాలు సుజాత మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి క్రీడలకు ఎంపికైన విద్యార్థులు క్రీడల్లో ప్రతిభ కనబరిచి పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. విద్యార్థులు క్రీడలపై మక్కువ చూపాలన్నారు. విద్యార్థులను క్రీడల్లో ప్రోత్సహిస్తున్న పీఈటీ ఉపాధ్యాయులను ఆమె ప్రశంసించారు. విద్యార్థులకు క్రీడా దుస్తులు పంపిణీ చేసిన వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల బోధన, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు ఎం సుజాత. నేను బుచ్చిరెడ్డిపాలెం బాలికోన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని. ఈరోజు మా పాఠశాలలో 20 మెంబర్స్ స్పోర్ట్స్ స్టూడెంట్స్కి మా పాఠశాలలో ఉన్నటువంటి పీడీ మేడం గారైన ప్రవీణ మేడం గారి చంద్రహాస వర్మ చిన్నాన్నగారు మొదటి వర్ధంతి సందర్భంగా 20 మెంబర్స్కి యూనిఫామ్ డ్రెస్సెస్ స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ పిల్లలకి ఇవి స్పోర్ట్స్కి డిస్ట్రిక్ట్ క్యాడర్ కానీ స్టేట్ క్యాడర్కి వెళ్ళడానికి మా పాఠశాల నేమ్తో సహా ఇచ్చినటువంటి ఆ చంద్రహాస వర్మ కుటుంబ సభ్యులకి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ స్పాన్సర్ చేయడానికి సహకరించినటువంటి మా ప్రవీణ మేడం గారికి కూడా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే స్టేట్కి 4 మెంబర్స్ ఈ అకాడమిక్ ఇయర్లో మాకు పిల్లలు సెలెక్ట్ కావడం జరిగింది. వాటిల్లో మొట్టమొదటిగా అండర్ 17 హ్యాండ్బాల్ లహరి 10th class అమ్మాయి సెలెక్ట్ అయింది. అలానే అండర్ 14 నెట్బాల్ సాహితీ గీతిక 9th class students. అలానే అండర్ 17 నెట్బాల్ మోక్షిత 9th class. ఈ 4 మెంబర్స్ స్టేట్ లెవెల్ స్పోర్ట్స్కి సెలెక్ట్ కావడము మా పీడీ మేడమ్స్ కృషి చేసిన పీడీ మేడమ్స్ అందరికీ కూడా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలెక్ట్ అయినటువంటి 4 మెంబర్స్ స్టూడెంట్స్కి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఇలానే ప్రతి సంవత్సరము కూడా పిల్లలు స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్స్ అన్నింటికీ మా పీడీ మేడమ్స్ సహకరించి పిల్లల్ని సెలెక్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ మరొకసారి ఈ చంద్రహాస వర్మ ఆ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.